Hi friends, welcome back to our channel Telugu serial book. ఈరోజు మనం మౌనరాగం ఎపిసోడ్ నెంబర్ 20 చెప్పుకుంటున్నాం. వసు రిషితో సాక్షికి రిషికి రేపే మ్యారేజ్ అని చెప్తుంది. వాట్, నీకేమైనా పిచ్చా? నేను సాక్షిని పెళ్లి చేసుకోవడం ఏంటి? తను మన ఫీలింగ్స్తో ఆడుకుంటుంది, తను ఒక స్టూపిడ్. ఓహ్ నిజమా? మరైతే కృతిక ఎవరి కూతురు? ఏమో నాకు తెలీదు, నా కూతురు అయితే కాదు. సాక్షి ఇదంతా కావాలనే ఆడుకుంటుంది మనతో. రిషి, ప్రపంచంలో ఏ కన్న తల్లి కూడా తన కన్న బిడ్డ ఫ్యూచర్తో ఆడుకోదు. నువ్వు చేసిన తప్పుని ఒప్పుకుంటే మంచిది. లేదు వస్తారా, నేను ఎలా సాక్షిని పెళ్లి చేసుకుంటాను? I love you, I can't live without you. ఓ అయితే ఇక్కడ ప్రాబ్లం నేనన్నమాట. అయితే ఇప్పుడే నేను ఇంటిని వదిలేసి వెళ్ళిపోతా అని వాసు అంటుంది. ఏం అవసరం లేదు, నువ్వు చెప్పినట్టు ఈ పెళ్లి చేసుకుంటానులే. కానీ ఈ ఒక్కరోజు నువ్వు నాతో టైం స్పెండ్ చేస్తావా? ఈ ఒక్కరోజైనా నాకు హ్యాపీగా ఉండాలని ఉంది. లాంగ్ డ్రైవ్కి వెళ్దామా? అది విని వసు రిషి వైపు కొంచెం దీనంగా చూస్తూ, లేదు రిషి నాకు నిద్ర వస్తుంది, గుడ్ నైట్ అని చెప్తూనే రిషిని పట్టుకుని రూమ్ బయటకు తీసుకెళ్ళి తన డోర్ క్లోజ్ చేసుకుంటుంది. రిషి కళ్ళు ఇంకా ఫుల్ రెడ్గా అయిపోతాయి. కోపంగా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. సాక్షికి ఒక కాల్ వస్తుంది. లిఫ్ట్ చేసి హాయ్ బంగారం ఎక్కడా అని అడుగుతుంది. ఇంట్లోనే ఉన్నా అక్క, ఇంతకీ మన ప్లాన్ ఎక్కడి వరకు వచ్చింది అని ఆ అమ్మాయి అడుగుతుంది. అంతా మన ప్లాన్ ప్రకారమే జరుగుతుంది. ఇంతకీ మీ బావగారు ఇంటికి వచ్చారా? ఏం చేస్తున్నారు? హా అక్క, వెయిట్, తనకే ఇస్తా ఫోన్. లేదు లేదు, క్రీతు ఏడుస్తుంది, నేను మీకు తర్వాత కాల్ చేస్తాను, ఓకేనా? ఓకే అక్క, bye, love you, take care అని చెప్పేసి ఆ అమ్మాయి కాల్ కట్ చేస్తుంది. రిషి తన రూమ్లో ఒక బాటిల్ పట్టుకుని కూర్చుని ఉంటాడు. రేపటి నుంచి నా లైఫ్ నాకు దూరం అయిపోతుంది, నా వసుధార నాకు దూరం అయిపోతుంది, నా లైఫ్ నరకంగా మారిపోతుంది, అంతా ఆ సాక్షి వల్లే. ఏంటి దేవుడా, ఎప్పుడు వస్తారా నేను ఒక్కటవుదాం అనుకున్నా దూరం చేస్తూనే ఉన్నావు. కనీసం ఈ ఒక్క రోజైనా తనతో హ్యాపీగా స్పెండ్ చేద్దాం అనుకుంటే వస్తారా ఆ సాక్షి గురించి ఆలోచిస్తూ నన్ను దూరం పెడుతుంది అని ఒక్కసారిగా బాటిల్ ఫుల్ లేపేసి దించకుండా తాగేస్తాడు, ఫినిష్ చేస్తాడు. మిసెస్ భూషణ్ వస్తున్నా, నిన్నెలా దారిలోకి తెచ్చుకోవాలో నాకు బాగా తెలుసు అనుకుంటూ ఇంకొక బాటిల్ తీసుకుని నెమ్మదిగా అలాగా ఫుల్ బాటిల్ లేపేశాడు కదా, సో ఊగుతూనే ఎలాగోలా వసు రూమ్ దాకా వెళ్తాడు. Vasu door Mrs Bhushan Mrs Bhushan అంటూ నాక్ చేస్తూ ఉంటాడు. వెంటనే వసు డోర్ ఓపెన్ చేస్తుంది. రిషి దగ్గర నుంచి వచ్చే స్మెల్కి వెంటనే నోస్ క్లోజ్ చేసుకుంటుంది రెండు చేతులతో. రిషి ఒక స్టెప్ ముందుకు వేసి పడిపోబోతుండగా వసు పట్టుకుంటుంది. రిషి ఏంటి ఇదంతా, మీరు తాగారా? తాగా. ఏంటి? ఈరోజు నీకు హ్యాపీనెస్ ఏంటో చూపిస్తా రా అంటూ చేతులు కొంచెం దూరంగా చాపుతాడనమాట. ఏం మాట్లాడుతున్నావు రిషి, నెమ్మదిగా, ఎవరైనా వింటారు, నువ్వు తాగున్నావు, ముందు నువ్వు నీ రూమ్కి వెళ్ళు. వసు మళ్ళీ రిషిని తన రూమ్కి వెళ్ళిపోమనేసరికి రిషి చిన్న బేబీలాగా ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ, ఎందుకు వస్తారా, ఎందుకు నన్ను దూరం పెడుతున్నావు, నేను నీకు దూరంగా అస్సలు ఉండలేను అంటూ వసు దగ్గరికి వెళ్ళి తన్ని హత్తుకుంటాడు. ప్లీజ్ నన్ను దూరం పెట్టకు వస్తారా, I love you వసుకి రిషి అలా మాట్లాడుతుంటే కళ్ళలోంచి నీళ్ళు తిరిగి కారిపోతూ ఉంటాయి. I love you Vasudhara, I love you, I can't live without you. నువ్వు నాకు దగ్గరైనట్టే అయ్యి దూరం అయిపోతున్నావు. ఒకసారి నేను దూరం చేసుకున్నా, ఆ తర్వాత నీ కోసం తప్పు మీద తప్పు చేస్తూ నిన్ను దక్కించుకోవడానికి నిన్ను చాలా బాధ పెట్టా. అసలు నిజమైన ప్రేమకి అర్థం తెలిసాక నీకోసం నిన్ను సాక్రిఫైస్ చేసుకోవడానికి కూడా సిద్ధపడ్డా. కానీ ఇప్పుడు అంతా నార్మల్ అయిపోయింది, హ్యాపీ అనుకునే టైంలో నువ్వే నన్ను ఫోర్స్ఫుల్గా వేరే అమ్మాయిని పెళ్ళి అంటూ కొంచెం బ్లాబరింగ్ కింద మాట్లాడుతూ ఉంటాడు, అర్థం కానట్టు. I mean నిద్ర మత్తులో చాలా నెమ్మదిగా మాట్లాడతారు కదా, వినిపించి వినిపించినట్టు. సో అలా మాట్లాడుతూ ఉంటాడు. రిషి నీ రూమ్కి తీసుకెళ్తాలే అంటూ రిషిని విడిపించుకుంటుంది. వసుధర అంటూ కొంచెం కళ్ళు హెవీగా ఉండడంతో ఫేస్ వైపుకి కాకుండా కొంచెం కిందకు చూస్తూ ఇలా అంటాడు. నాకు ఆకలిగా ఉంది, ఏమైనా తినాలని ఉంది అని రిషి అనేసరికి తన లుకింగ్కి తన వర్డ్స్కి ఇంకా వసు ఫుల్ షాక్ అవుతుంది. హూ అని షాక్ అవుతుంది. తర్వాత రిషి కొంచెం కళ్ళు పైకి లిఫ్ట్ చేస్తాడు. ఈసారి వసు లిప్స్ వైపు చూస్తున్నట్టు అనిపిస్తుంది. నాకు హాట్ హాట్గా ఏమైనా తినాలనిపిస్తుంది, చాలా ఆకలిగా ఉంది అంటాడు. వసుకైతే రిషి మాటలు ఆ చూపులు అన్ని డబల్ మీనింగ్స్ అర్థమవుతాయి. రిషి ఇంక నీ రూమ్కి వెళ్తావా అని గట్టిగా అరుస్తుంది. ప్లీజ్ బంగారం, వన్ లాస్ట్ టైం నా కోసం మ్యాగీ చెయ్యి, నాకు హాట్గా ఏమైనా తినాలని ఉంది. రేపటి నుంచి ఎలాగో నన్ను నీ లైఫ్లో నుంచి పంపించేస్తున్నావుగా, వన్ లాస్ట్ టైం ప్లీజ్ అంటూ ఇంకా ఫుల్ బ్రతిమలాడుతున్నట్టు ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ వసు కళ్ళలోకి చూస్తాడు. వసు కళ్ళలోంచి నీళ్ళు కారిపోతూ ఉంటాయి. వసు తన కన్నీళ్ళని తుడుచుకుని రిషి చేపట్టుకుని కిందకి తీసుకెళ్తుంది కిచెన్లోకి. ఆ తర్వాత మ్యాగీ ప్రిపేర్ చేసి ఒక బౌల్లో వేసి ఫోర్క్ పెట్టి వెళ్ళి గార్డెన్లో కూర్చుంటారు. రిషి కొంచెం టేస్ట్ చేసి, వావ్ వసుధర ఇది చాలా బాగుంది, టూ యమ్మీ. ఓ అవునా, ఇది చూడండి అని చెప్పి తను కూడా కొంచెం నోట్లో పెట్టుకుంటుంది. వెంటనే పొలమారుతుంది వసు. రిషి కంగారు పడుతూ తన చేతిలో ఉన్న బాటిల్ తాగు అంటూ వసు మౌత్ దగ్గర పెడతాడు. వసు కూడా ఆ కంగారులో చూసుకోకుండా కొంచెం తాగేస్తుంది కదా. Wow Rishi, it's too yummy హిహిహి అని నవ్వుతుంది. నేను అదే చెప్పాను కదా, it's too yummy. Vasudhara నాకు ఒక డౌట్. వసు ఈ లోపు లేకపోతూ రిషి మీద పడిపోతుంది. ఏంటి అని అడుగుతుంది రిషి షోల్డర్ మీద చేయేసి తన కళ్ళలోకి చూస్తూ. ఏమైంది నీకు అలా పడిపోయావు, నువ్వు నడవలేకపోతున్నావా? చల్ ముందు నీ డౌట్ ఏంటో చెప్పు. అది మ్యాగీ మేలా ఫీమేలా? నీకు అది కూడా తెలియదా? మ్యాగీ అంటే ఫీమేల్, నీకు అది కూడా తెలీదు, మళ్ళీ డాక్టరు. పో వసుధారా. రిషి నాకు వాటర్ కావాలి అంటూ తన బాటిల్ తీసుకోబోతుంది. ఇది నాది కాదు నాది అంటూ ఇద్దరూ లాక్కుంటూ ఉంటారు. సరే అయితే ఇప్పుడు ఒక గేమ్ ఆడతాము, అందులో ఎవరు విన్ అయితే వాళ్ళకి ఈ బాటిల్ అని వసు అంటుంది. ఓకే అయితే నువ్వు నన్ను కంటిన్యూస్గా 10 minutes kiss చేస్తే ఈ బాటిల్ నీకు ఇచ్చేస్తా అని రిషి అంటాడు. నిజమా? హా నిజంగా ఇచ్చేస్తా అని రిషి అనేసరికి వెంటనే ఇంకా వసు రిషిని కిస్ చేయడం స్టార్ట్ చేస్తుంది. 20 minutes అయినా సరే ఇంకా కంటిన్యూస్గా అలా కిస్ పెడుతూనే ఉంటుంది. వసుధర ఇంకా చాలు, మరైతే ఈ వాటర్ అని చేయి చాపుతుంది. రిషి తన బాటిల్ని వసు చేతిలో పెడతాడు. వసు కొంచెం సిప్ చేసి పక్కన పెడుతుంది. ఆ తర్వాత రిషి వసు ఫేస్ని ట్రేస్ చేస్తూ ఉంటాడు, తన ఐస్, నోసు, చీక్స్. ఆ తర్వాత ఫోర్ హెడ్ మీద, కళ్ళ మీద, చీక్స్ మీద కిస్ పెడుతూ ఉంటే వసు ఇంకా ఫుల్ బ్లష్ అయిపోతుంది టమాటో లాగా. వసు ఫేస్ని పక్కకు తిప్పేసుకుంటుంది బ్లష్ అవుతూ. ఏమైంది అని రిషి అడుగుతాడు. ఏం లేదు, బోరింగ్గా ఉంది, నాకు కొంచెం వాటర్ కావాలి అని చెప్పి మళ్ళీ సిప్ చేస్తుంది. ఆ తర్వాత రిషి మళ్ళీ వసు ఫేస్ పట్టుకుని నోస్ మీద కిస్ చేసి తర్వాత నోస్ టిప్పు చివరిని పట్టుకుని గట్టిగా లాగుతాడు. ఔచ్ నొప్పి అంటూ రిషి వైపు సీరియస్గా చూస్తుంది. రిషి వెంటనే వసు నెక్ దగ్గర పట్టుకుని వసుని కిస్ చేయడం స్టార్ట్ చేస్తాడు. తన తర్వాత అలాగా సో సమ్ చీక్స్ మీద, నెక్ మీద అలా కిసెస్ పెడుతూ మొత్తం వసు నడుం దగ్గర గట్ట చేతితో ట్రేస్ చేస్తూ ఉంటాడు.
వసు
మళ్ళీ రిషిని నెట్టేస్తుంది. మళ్ళీ ఏమైంది అని అడుగుతాడు. నాకు చాక్లెట్ తినాలని ఉంది. సరే అనుకుంటూ ఇద్దరు లోపలికి వెళ్ళి కిచెన్లోంచి మళ్ళీ ఫ్రిడ్జ్లో నుంచి ఒక డైరీ మిల్క్ చాక్లెట్ తెచ్చుకుని మళ్ళీ గార్డెన్లో కూర్చుంటారు. మళ్ళీ సేమ్ రిపీట్ అవుద్ది. ఇప్పటి వరకు హాట్, ఇప్పుడేమో స్వీటు. సో అలాగా వాళ్ళిద్దరూ నైట్కి గార్డెన్లోనే స్పెండ్ చేసి అక్కడే పడుకుంటారు. వసు రిషి హార్ట్ మీద తలపెట్టుకుని అలాగే నిద్రపోతుంది. నెక్స్ట్ మార్నింగ్ సాక్షి వాళ్ళ దగ్గరకు వచ్చి, వసు మీరిద్దరూ నన్ను చీట్ చేశారు అని అరుస్తుంది. లేదు సాక్షి, I really sorry. నిన్న నైట్ ఏం జరిగిందంటే రిషి కొంచెం డ్రింక్ చేసి, నేను కూడా, సో అదంతా అలా జరిగిపోయింది, we are sorry సాక్షి అని వసు అంటుంది. రిషి ఇంతకు మించి నా వల్ల కాదు, వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకున్నా, ఇప్పుడే మన మ్యారేజ్ అని సాక్షి అరుస్తుంది. రిషి వసు వైపు చూసి వస్తారా అంటాడు. లేదు రిషి, వెళ్ళు, వెళ్ళి రెడీ అవ్వు, ఇప్పటికే చాలా లేట్ అయింది, మనం రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పేసి వసు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత సాక్షి ఫుల్ రెడీ అయిపోయి మంచి సారీ కట్టుకుని తన కూతుర్ని ఎత్తుకుని కిందకు వస్తుంది. రిషి సాక్షిని చూసి, సాక్షి ఓకేనా, are you sure, what do you mean Rishi? Sakshi, నేను కృతికకి ఒక మంచి ఫాదర్గా ఎప్పటికీ ఉంటానని ప్రామిస్ చేస్తాను, కానీ నీకు మాత్రం హస్బెండ్గా ఎప్పటికీ ఉండలేను, అలా ఎప్పటికీ జరగదు. I love Vasudhara. ఇప్పుడు మన ఇద్దరికి మ్యారేజ్ జరిగినా కానీ వసుధర మీద ప్రేమ ఇంకా ఇంకా పెరుగుతుందే తప్ప ఎప్పటికీ తగ్గదు. తనే ఎప్పటికీ she is my first and last love. Okay, నీ డైలాగ్స్ అయిపోతే ఇప్పుడు రిజిస్టర్ ఆఫీస్కి వెళ్దామా అని సాక్షి అంటుంది. మొత్తం భూషణ్ ఫ్యామిలీ అంతా రిజిస్టర్ ఆఫీస్కి వెళ్తారు, ఇంక్లూడింగ్ అను, శైలేంద్ర కూడా వస్తారు. నీ లైఫ్ని చేతులారా నువ్వే పాడు చేసుకుంటున్నావు అన్నయ్య అని అంజు అంటుంది. అది విని సాక్షి సీరియస్ అవుతుంది. ఏమంటున్నావు? ఈలోపు వాసు సడన్గా ఎలా అంటుంది, అన్నయ్య మను ఎక్కడా, నువ్వు తనతో మాట్లాడావా అని శైలేంద్రని అడుగుతుంది. లేదు ప్రిన్సెస్, ఏమైంది అని శైలేంద్ర అంటాడు. వెంటనే వసు తన ఫోన్ తీసుకుని కాల్ చేస్తుంది మనుకి. నిన్నటి నుంచి కూడా సరిగ్గా కాంటాక్ట్ లేదు తనతో. అవతల పక్క మను కొంచెం సాడ్గా ఏడుస్తున్నట్టు మాట్లాడతాడు. బెస్ట్ ఫ్రెండ్ ఏమైంది, are you fine? Baby ఇక్కడ నా పరిస్థితి అస్సలు ఏం బాగాలేదు, దియా ఐసీయూలో ఉంది, అంతా నా వల్లే జరిగింది, నా వల్లే తను ఇప్పుడు ఐసీయూలో అంటూ ఏడుస్తూ ఉంటాడు. ఏమైంది బిఎఫ్, ముందు చెప్పు. మను మొత్తం జరిగిందంతా చెప్తాడు. It's okay best friend, అందులో నీ తప్పేం లేదు. ఆ ఈషాని మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేసి మంచి పని చేశారు, don't worry, దియాకేం కాదు అని వాసు కొంచెం ధైర్యం చెప్తుంది మనుకి. ఆ తర్వాత మను కొంచెం కూల్ అయిన తర్వాత సాక్షి గురించి అడుగుతాడు. సాక్షి వెళ్ళిపోయిందా, ఇప్పుడంతా ఓకేనా? లేదు మను, ఈరోజే సాక్షికి రిషికి మ్యారేజ్, I mean ఇప్పుడే. Are you saying stupid, ఏం మాట్లాడుతున్నావు అసలు? రిషి నిన్ను ఎంత అన్కండిషనల్గా లవ్ చేస్తున్నాడో తెలుసా, ఇడియట్. సాక్షి మీ ఇద్దరితో ఆడుకుంటుంది, నువ్వు రిషిని ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నావు? వాళ్ళిద్దరికీ మ్యారేజ్ జరిగినా తను ఎప్పటికీ సాక్షిని లవ్ చేయడు, కానీ కృతిక అని వాసు అంటుంది. షటప్, ఇప్పుడు కానీ నువ్వు నీ ప్రేమను వదులుకున్నావో దానికంటే నరకం ఇంకొకటి ఉండదు. ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా వాసు, నేను చేసిన తప్పు నువ్వు చేయకు. ఓకే బేబీ, దియా డాక్టర్ పిలుస్తున్నారు, నేను నీతో తర్వాత మాట్లాడతాను, take care, bye. Okay best friend, take care అని వసు ఆలోచిస్తూ ఉంటుంది. రిషి తాలిబొట్టు తీసుకుని సాక్షి కట్టకుండా తన కళ్ళు వసు కోసం వెతుకుతూ ఉంటాయి. టైం అయిపోతుంది రిషి అని సాక్షి అంటుంది. రిషి నెమ్మదిగా తాళి సాక్షి మడి దగ్గరికి తీసుకెళ్తాడు కడదామని. ఈలోపు వసు స్టాప్ it అని అరుస్తుంది. సీరియస్లీ ఇప్పుడా వచ్చేది అని రిషి అనుకుంటాడు. What the hell, ఏం చేస్తున్నావు వసుధారా అని సాక్షి అంటుంది. సాక్షి ప్లీజ్ ప్లీజ్ మమ్మల్ని ఇద్దరిని దూరం చేయకు, నీ కాళ్ళు పట్టుకుంటా, ప్లీజ్ సాక్షి ప్లీజ్, రిషి లేకుండా నేను ఉండలేను, మమ్మల్ని ఇద్దరిని దూరం చేయకు. మరి రిషి కూతురు సంగతి ఏంటి? తనని నేను చూసుకుంటా సాక్షి, నా సొంత కూతుర్లా చూసుకుంటాను. కావాలంటే నేను ఎప్పటికీ ప్రెగ్నెంట్ కూడా కాను, నీకు ప్రామిస్ చేస్తాను. నీ కూతుర్ని నా సొంత కూతుర్లా చూసుకుంటా, తనే మా ప్రాణం అన్నట్టు ఉంటాం. సాక్షి స్మైల్ ఇస్తూ ఇంకా చాలు వసు, ఎస్ గాయస్ ఇప్పటికే చాలా డ్రామా జరిగింది అంటూ విశాల్ వస్తాడు. తనని చూడగానే సాక్షి పరిగెట్టుకుంటూ వెళ్ళి హగ్ చేసుకుంటుంది. ఇప్పుడా వచ్చేది ఇడియట్ అంటూ తన కాల్తో విశాల్ కాల్ని కిక్ చేస్తుంది.
సారీ సాక్షి, మధ్యలో నీ చెల్లెలు కాల్ చేసి నన్ను డిస్టర్బ్ చేసింది, ఏం చేయను అని విశాల్ మాట్లాడుతూ ఉంటే రిషి విశాల్ని చూసి, విశాల్ బడ్డీ నువ్వు ఇక్కడ? Yes bro, so many years అయిపోయింది కదా మనం మీట్ అయ్యి. సారీ, నీకు ఒకరిని ఇంట్రడ్యూస్ చేయడం మర్చిపోయా. This is my beautiful wife Sakshi Vishal. What, your wife? Yes Vasu, he is my love, my Vishal. And sorry, అప్పట్లో రిషి మీద నాకు క్రష్ ఉండేది. ఆ పబ్ ఇన్సిడెంట్లో మా మధ్యన ఏమీ జరగలేదు. ఆ ఇన్సిడెంట్ తర్వాత మా పేరెంట్స్ కాల్ చేస్తే నేను ఇంటికి వెళ్ళా. ఆ గ్యాప్లో నాకు విశాల్తో మ్యారేజ్ అయింది. ఫ్యూ ఇయర్స్ తర్వాత విశాల్కి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యింది. కానీ ఇక్కడికి వచ్చాక హాస్పిటల్లో నిన్ను రిషిని మేము చూసాం. ఆ రోజు రిషిని వసు రేపిస్ట్ అంటూ ఉంది. రిషికి సాక్షి అలా చెప్తుంటే అప్పటికే కళ్ళలోంచి నీళ్ళు తిరిగేస్తాయి. ఆ నైట్ మేర్స్ని ఎప్పటికీ మర్చిపోలేడు తను, వసుని ఎంత టార్చర్ చేశాడో. ఆ రోజు నుంచి మీ ఇద్దరి గురించి అన్ని డీటెయిల్స్ కలెక్ట్ చేయడం మొదలు పెట్టాము. సో don't worry, ఇదంతా మీ ప్రేమని పరీక్షించడం కోసమే ఈ టెస్ట్ పెట్టాం అని సాక్షి చెప్తుంది. ఆ తర్వాత విశాల్ ఇలా అంటాడు, అవును బడ్డీ, నీ లవ్ గురించి ఎవరూ నిన్ను క్వశ్చన్ చేయకూడదు. నువ్వు వసుధరని తప్ప ఎవరిని ప్రేమించలేదని అందరికీ తెలియాలి. నువ్వు ఒక మాన్స్టర్ కాదు, ఒక వీక్ మూమెంట్లో నీ ప్రేమను దక్కించుకోవడం కోసమే అలా చేసావని, ఇప్పుడంతా నువ్వు మారిపోయావని తెలియాలి అని విశాల్ అంటాడు. నేనేం మాన్స్టర్ని కాదు అని రిషి అంటాడు. ఎస్ మిస్టర్, మాన్స్టర్వి కాదు, నా మజ్నువి అని వాసు అంటుంది. మరైతే కృతిక అని రిషి అంటాడు. బ్రో, తను మా ఇద్దరి కూతురు అంటూ సాక్షి చేతిలోంచి కృతికను తీసుకుని ఫోర్ హెడ్ మీద కిస్ చేస్తాడు విశాలు. ఈడియట్, వసు తన లవ్ కోసం వచ్చింది కాబట్టి సరిపోయింది, లేదంటే నువ్వు కొంచెం లేట్ వచ్చినా రిషి నా మెడలో తాళి కట్టేద్దును అని సాక్షి అనేసరికి ఓ నో అంటూ సాక్షిని కూడా దగ్గర తీసుకుని హగ్ చేసుకుంటాడు విశాలు. అందరూ ఒక్కసారిగా నవ్వుకుంటారు. సో గాయస్, ఇక్కడ విశాల్ రిషి క్లాస్మేట్స్, సాక్షి వాళ్ళ జూనియర్. సాక్షికి రిషి మీద జస్ట్ క్రష్ మాత్రమే, విశాల్ అయితే సాక్షిని లవ్ చేశాడు. సో అలాగా వాళ్ళిద్దరికి అలా మ్యారేజ్ అవుతుంది అనమాట. పెద్దలను ఒప్పించి ఇంటికెళ్ళి అలాగా మ్యారేజ్ అవుతుంది. ఇక్కడ రిషి ఏంటంటే తన లవ్ని ఎలాగైనా దక్కించుకోవాలి అనేసేసి అలాగా మాన్స్టర్ లాగా మారిపోయి ఈవిల్గా అలా బిహేవ్ చేశాడు ఆ రోజు. అలాగే ఈషా విషయానికి వచ్చేసరికి తను కూడా తన ప్రేమను దక్కించుకోవడం కోసం దియాని చంపేద్దామని చూసింది. ప్రేమ ఎంతటి వాళ్ళనైనా సరే ఎలా అయినా మార్చేస్తుంది మాన్స్టర్స్ లాగా. మీ అందరికీ తెలుసు, రిషి కొంచెం డిప్రెషన్లో ఉన్నప్పుడు ఈషాయే రిషిని కొంచెం మోటివేట్ చేసింది. అలాంటిది తన ప్రేమ విషయానికి వచ్చేసరికి తను కూడా అలా మారిపోయింది. ప్రేమ ఎలాంటి వాళ్ళనైనా ఆ సిచ్యుయేషన్స్ అలా మార్చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత రిషి ట్రూ లవ్ అంటే ఏంటో తెలుసుకుని వసుని సాక్రిఫైస్ చేసుకోవడానికి, వదులుకోవడానికి కూడా రెడీ అయ్యాడు మనుకి వసుకి మ్యారేజ్ చేద్దామని. కానీ లక్ ఏంటంటే వసుకి కూడా రిషి మీద ట్రూ లవ్ ఉంది, అందుకే వాళ్ళిద్దరూ కలిసారు. అండ్ వసు కూడా తన ప్రేమను ఎలాగైనా దక్కించుకోవాలని చాలా పెద్ద సాక్రిఫైస్ చేయబోయింది. మీరే చూసారు కదా, తన జీవితంలో తల్లే కాను కృతిక కోసమని చెప్పింది. అలా అన్నమాట. లవ్ కోసం కొంతమంది మాన్స్టర్స్గా మారితే కొంతమంది సాక్రిఫైస్ చేయడానికి కూడా సిద్ధపడిపోతుంటారు. అది ట్రూ లవ్ అంటే. నెక్స్ట్ మను దియా గురించి ఎప్పుడు రియలైజ్ అవుతాడో చూడాలి. ఆఫ్టర్ that అందరికీ marriage. And one more thing ఏంటంటే ఇకపై నేను రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయలేను. ప్లీజ్ నోటిఫికేషన్ బెల్ ఆన్ చేసి అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది.
నేను వీడియో